మేము పెద్ద మనుషులుగా పోతుంటాం, మమ్మల్ని కూడా లెక్క చేయటం. నువ్వా?
ఈయన సార్ మా ఆయన. ఈయనే రారా నువ్వు బయట నువ్వురా.
అతను నుంచి మామూలు గేట్లు దాన్ని వెళ్ళిన తర్వాత మేము ఊళ్ళో లేనట్టయినా కనీసం మేము ఊళ్ళో 10 మంది పోతే 10 మంది మాట్లాడాలి లెక్క చేయటం లే. వాళ్ళంటే వాళ్ళు కనీసం కొంచెం పెద్ద మనిషి కన్నా గౌరవం ఇవ్వాలి కదా. ఆ మనిషిని ఆ అమ్మ నా బుద్ధులు తిట్టినారు. ఆ కానీ వాళ్ళు పాపం ఓర్చుకుని ఉన్నారు.
కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ మనం మామూలుగా ఏదో ఈ ఫ్యామిలీ గొడవ అని చెప్పేసి అనిపించింది ప్రారంభంలో. అయితే భార్యాభర్తల గొడవ, భార్య భర్త వచ్చి ఒక ఈ పాపని పెళ్లి చేసుకుని, ఏం పేరు నాయన నీ పేరు?
మొగలేశ్వరి.
మొగలేశ్వరిని పెళ్లి చేసుకుని, అబ్బాయి మీ భర్త పేరు ధనంజయ బాబు.
ధనంజయ బాబు.
ధనంజయ బాబు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు. మామూలుగా సాఫ్ట్వేర్లో అంటే చాలా సాఫ్ట్గా ఉంటారు, చాలా బాగుంటారు, ఆ ఫ్యామిలీని బాగా చూసుకుంటారు అని చెప్పి మామూలుగా అనుకుంటా ఉంటాం. అయితే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు శాడిస్టులుగా ఉన్నట్టు కనబడుతుంది. చాలా ఇప్పటికే మనం చూసాం, అమెరికాలో కానీ భారతదేశంలో కానీ చాలా చోట్ల ఇట్లాంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చాలా ఎక్కువ కట్నాలు తీసుకునేసి బ్రహ్మాండంగా చూసుకుంటారులే, కట్నం తీస్తా ఉన్నాం కదా అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. వాస్తవంగా కట్నం తీసుకుంటారే కానీ ఆ తర్వాత చూసుకునే విషయంలో చాలా ఇబ్బంది పెడతా ఉంటారు. మళ్ళీ మళ్ళీ కట్నం తెమ్మనో, లేకపోతే వేధింపులు దాన్ని వదిలించుకోవడానికి ప్రయత్నం చేయడమో, లేకపోతే అక్రమ సంబంధాలు పెట్టుకునేసి భార్యలను ఇబ్బంది పెట్టడము. ఇప్పుడు మనం బిడ్డను చూసాము. ఎక్కడ బిడ్డ? ఎక్కడ
మా బిడ్డ.
చూడండి, ఎంత బంగారం లాగా ఉన్నాడు బిడ్డ. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నైనా? చెప్పలేవా? ఇంకా పేరు కూడా చెప్పే పరిస్థితి లేదు. ఇప్పుడే ఈ మధ్య దాదాపు 1.5 సంవత్సరం ఉంటుందా? 1.5 సంవత్సరం ఉంటుంది బిడ్డ. అయితే ఈ బిడ్డని భార్య కూడా ఇంత ముద్దుగా ఉండే భార్యను కూడా వదిలేసి ఇంకొక ఉంపుడు గతితో ఉంటున్న ఈ ధనంజయ బాబు పరిస్థితి మనం చూస్తే చాలా దారుణంగా ఉంది. వాళ్ళని ఏడ చంపేస్తారేమో అనే పరిస్థితుల్లో భయాందోళన మధ్య ఊరు మొత్తం మన రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ శ్రీనివాసపురం సంబంధించిన కుటుంబకులు వీళ్ళు. అక్కడ నుండి అసలు భయం గుప్పెట్లో ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని అడిగి పరిగెత్తా వచ్చేసారు. ఊరు ప్రజలు కూడా వీళ్ళతో పాటు వచ్చేసినట్టు కనబడుతుంది. ఇప్పుడే ఈ రోజు ఉదయమే గొడవ చేస్తూ వీళ్ళని లాగి కొట్టాలని చెప్పి ప్రయత్నం చేయడం మనం సీన్ చూడొచ్చు ఇప్పుడు.
వాడే మాట్లాడుతున్నావా? ఎట్ట మాట్లాడుతున్నా? వాడు ఎట్ట మాట్లాడుతున్నా చూస్తాడు. ఎట్ట మాట్లాడుడా? వాడేం మాట్లాడా? ఏంటి ఎంత నువ్వా? నీ వయసు ఎంత, నా వయసు ఎంత? ఎరుపుగా నన్ను మాట్లాడు నువ్వా? ఎంత అంత అంత ఇది అయిపోయావు నువ్వా? ఏంటి ఇంటికి పెట్టుకోలేవు? ఏ ఇంటికి పెట్టుకోలేవు నువ్వా?
ఊర్లో మనుషులు, ఊర్లో మనుషులు, ఊర్లో మనుషులు లెక్క చేస్తాడా?
ఈశ్వరి.
ఊర్లో మనుషులు లెక్క చేస్తాడు చూడ.
ఈశ్వరి.
ఊర్లో మనుషులు, ఊర్లో మనుషులు, ఊర్లో మనుషులు, ఊర్లో మనుషులు, ఊర్లో మనుషులు లెక్క చేస్తాడు చూడ.
ఈశ్వరి, ఈశ్వరి.
ఊర్లో మనుషులు లెక్క చేస్తాడు చూడ.
ఈశ్వరి.
ఊర్లో మనుషులు కూడా.
ఈశ్వరి, ఈశ్వరి,
బాయ్. దౌర్జన్యం చేసి రౌడీతనం చేస్తాడు చూడు, చస్తున్నాడు.
రౌడీని తీసుకొచ్చాడా? ఇప్పుడు మనం నేరుగా ఆ బిడ్డతో మాట్లాడదాం. ఏం మొగిలీశ్వరి అన్నారు కదా పేరు, ఆ మొగిలీశ్వరి చెప్పండి. నేను పట్టుకుంటా.
మాకు పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుంది సార్. మాకు పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుంది. బాబు పుట్టి 1.5 ఇయర్ అవుతుంది. తనకి ఒక అమ్మాయి సరిపోదు సార్, ఒక అమ్మాయి సరిపోదు నాకు. నాకు ఎంతమంది అమ్మాయిలైనా కావాలి, నేను ఎన్ని తప్పులైనా చేస్తాను, నేను ఎన్ని పెళ్లిలైనా చేసుకుంటాను. నువ్వు యాక్సెప్ట్ చేస్తే నా దగ్గర ఉండు, లేదంటే వెళ్ళిపో, నాకు నువ్వు అవసరం లేదు, నేను నీకు డివోర్స్ ఇచ్చేస్తాను, నేను డివోర్స్ ఒప్పుకోకపోతే నేను చంపేస్తాను, ఏమైనా చేసేస్తాను అన్నట్టు నన్ను బెదిరించి నన్ను కొట్టి ఇది చేసి.
ఇప్పుడు అమ్మా నాయనకి గ్రామ పెద్దలకి చెప్పినారా మీరు ఈ విషయాన్ని?
ఈ విషయాన్ని మొన్న గొడవ అయింది సార్, మొన్న గొడవ అయింది. అమ్మ వాళ్ళని తీసుకొని వచ్చాము, మేము ఇక్కడ దిగాము. అంతలోకి మా ఇంటికి వచ్చి మమ్మల్ని చంపాలని చూసి రౌడీల్ని వాళ్ళందరినీ తీసుకొని వచ్చినారు సార్.
గ్రామ ప్రజలకి అందరికీ ఈ రోజే తెలుసు, ఈ రోజే తెలుసు
దగ్గరికి రండి.
సార్. ఏదో అమ్మోళ్ళు మ్యారేజ్ చేశారు, ఏదో పరువు మర్యాద ఊర్లలో పల్లెలలో తెలిసిందే కదా సార్. దానికోసం పరువుకి మర్యాదకి అమ్మాయి అనుసరించి పోయి మా నాన్న వాళ్ళు ఇంత చేసినారే మనకి, మనం చేస్తే ఆ విధంగా ఎట్లా, ఆ అబ్బాయి మారుతాడు మారుతాడు అనేసి అమ్మాయి ఓపికగా పెట్టుకొని ఆ అబ్బాయి మారే రకంగా కనిపించలేదు సార్. దౌర్జన్యంగా వచ్చి మీరు రండి బయట రండి నా కొడకల్లారా అది ఇదని మాట్లాడతా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ అమ్మోళ్ళు కానీ వాళ్ళ అక్కోళ్ళు కానీ అంతా వచ్చి దౌర్జన్యం చేస్తా ఉంటారు సార్.
అదిగాక ఆ అబ్బాయి వేరే అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పండబెట్టుకుంటే కూడా ఈ ఏదైనా అమ్మ నాన్న చెప్తానంటే కూడా ఈమె నేను అది చేస్తాను, బ్లాక్మెయిల్ చేస్తాడంట, నేను చచ్చిపోతాను, నేను ఏదైనా సూసైడ్ చేసుకుంటాను అని బెదిరిస్తుంటే ఈమె ఏం చేసిందంటే వాళ్ళ అమ్మ నాయనకి తెలియకుండా ఇన్ని రోజులు మేనేజ్ చేసుకుంటూ వచ్చింది.
బ్లాక్మెయిల్ చేస్తాడు, నేను చచ్చిపోతాను.
ఈమె శృతి మించిపోయింది కాబట్టి నిన్న వాళ్ళ అమ్మకు వాళ్ళకి చెప్పే కాడికి వాళ్ళ పిన్నమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క వాళ్ళు పోయేసి ఆడవాళ్ళు పోయేసి ఆమె తీసుకుని రావడం, వెనకాలనే ఫాలో చేసుకుని కారు ఎత్తుకుని వచ్చి రాత్రి 3 గంటల కాడి నుంచి ఇంటి కాడ విధ్వంసం సృష్టిస్తున్నాడు ఆయన. ఎవరికి ఊర్లో చిన్న పెద్దకు భయపడడం లేదు, ఆ గేట్లు తన్నడం, వాళ్ళ మీద దూరు దూరు పోవడం, దూరు దూరు పోవడం, వాళ్ళని ఇది చేసేది అంటే ఆ ఇంటి పెద్దల్లుని కాడ నువ్వెంత అంటే ఎంత అని ఎక్కడికంటే అక్కడ అడగడం, ఎక్కడికంటే అక్కడ అడగడం, వాళ్ళని దూరపరి చేసి వాళ్ళు ఏమవుతున్నారంటే ఊళ్ళో వాళ్ళకు మేము పోతే ఇక్కడ కనీసం మాకు గౌరవం ఇవ్వకుండా ఆ విధంగా ఇది చేస్తుంటే సరే ఈ విధంగా అంత ఉన్నదని సరిపోయి మనం.
ఇప్పుడు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ లో ఫిర్యాదు చేశారు కదా, ఏం చెప్పారు?
డిఎస్పికి ఇచ్చాను.
ఇచ్చారా?
ఇచ్చాను.
సారు?
డిఎస్పీ విచారణలో జరుపుతాం, కఠినంగా శిక్షిస్తాము, న్యాయం చేపిస్తాం మీకు అని చెప్పడం జరిగింది.
ఇది విషయము. మామూలుగా ఎన్నో ఆశలతో ఆ లక్షల రూపాయలు, ఎన్ని లక్షలు కట్నం ఇచ్చారు మీరు?
5 lakhs 20 సవరాలు బంగారు పెట్టారు.
20 సవరాలు అంటే డబ్బులు ఇచ్చి ఆ తర్వాత 20 సవరాలు బంగారు ఇచ్చి
పెళ్ళంతా మాదే. ఆ అమ్మాయికి సాంగ్యం కూడా 1,00,000 రూపాయలు పెట్టి
వరస అంటారు అదేనా?
వరస మ్యారేజ్ ఖర్చు కూడా మాదే.
పెళ్లి కూడా మీరే కదా. 5 లక్షలు పెళ్లి, దాదాపు 10 లక్షల పైన ఖర్చు అయి ఉంటది కదా.
పెళ్లి ఖర్చే 10 లక్షలు. పెళ్లి ఖర్చే 10 లక్షలు.
పెళ్లికే 10 లక్షలు, దాదాపు 20 లక్షల రూపాయలకు పైగా ఖర్చు పెట్టి పెళ్లి చేస్తే ఎంతో బాగా చూసుకుంటారు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు అని చెప్పి అనుకోని పెళ్లి చేస్తారు. మీరేం చదువుకున్నారు అన్నారు?
బీకామ్.
బీకామ్ చదువుకున్న అమ్మాయిని ఎన్నో ఆశలతో ఈ బిడ్డని బీకామ్ వరకు చదివించి 20 లక్షల పైగా ఖర్చు చేసి పెళ్లి చేస్తే ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు ఆ ధనంజయ బాబు. కాబట్టి ఆ బాబుకి మామూలుగా ఏమైనా జరిగిపోయిన తర్వాత పెద్ద బాక్స్ వేసి రాసేది కాకుండా, పెద్ద పెద్ద వార్తా కథనాలు రాసేది కాకుండా, బతికుండేటప్పుడే వీళ్ళకి రక్షణ కల్పించి ఆ యొక్క ధనంజయ బాబుకి తగిన శిక్ష విధించే విధంగా చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కలెక్టర్ గారిని కోరారు. అదేవిధంగా డిఎస్పీ గారు కూడా మంచి మనసుతో అర్థం చేసుకొని స్పందించారని చెప్పి తెలుస్తుంది. కాబట్టి కఠినమైన చర్యలు తీసుకొని ఆ ధనంజయ బాబుని దారిలో పెట్టడమా లేకపోతే శిక్ష విధించడమా అని చూడాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున కోరుతున్నాం. CM voice.